జై శ్రీరామ్. అగో సప్పుడు వస్తలేదు, వాతావరణం లెక్క మీరు కూడా చల్లబడ్డారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు గట్టిగా అంటే జల్దీ రామరాజ్యం వస్తుంది. మరి రామరాజ్యం కావాలన్నా వద్దా? కావాలి కదా. మరి జై శ్రీరామ్. ఏమామా మీకు కూడా రామరాజ్యం వస్తేనే ఇల్లు వస్తాయి. మీకు కావాలన్నా లేదా ఇల్లు? మరి అను జై శ్రీరామ్. అట్లా వేదిక మీద ఉన్న పెద్దలు, సభాధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు బసవ లక్ష్మీనరసయ్య గారు, పెద్దలు సీనియర్ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు, దినేష్ కులాచారి గారు, ప్రకాష్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మల్లికార్జున్ రెడ్డి గారు, పార్లమెంట్ కన్వీనర్ గద్దె భూమన్న గారు, ఫ్లోర్ లీడర్ స్రవంతి గారు,
కింద రాష్ట్ర
మహిళా మోర్చా అధ్యక్షురాలు ప్రవళిక గారు, పెద్దలు పెద్దల గంగారెడ్డి గారు, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీసు, వివిధ మోర్చాల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన భారీ సంఖ్యలో కార్యకర్తలు ప్లస్ మహిళా మూర్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమమ్మా ఒక్కటి యాద పెట్టుకోండి, నేను స్పీచ్ ఇచ్చే ముందే చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మీకు ఇండ్లు రావు, మీకు ఇండ్లు రావు. నేను స్ట్రేట్ గా చెప్తున్నా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మీ మీ నియోజకవర్గాలల్లా టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నంత కాలం మీకు ఇండ్లు రావు. ఎందుకు రావో చెప్తా మీకు. 2014లో ఎన్నికల వాగ్దానంలో మహిళా ఓటు కోసం టీఆర్ఎస్ పార్టీ చేసిన అతి ముఖ్యమైన వాగ్దానం, వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో ఉన్న వాగ్దానం డబల్ బెడ్రూమ్ ఇండ్లు. దాని తర్వాత 4 సంవత్సరాలు 2014 నుంచి 18 దాకా డబల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు రాష్ట్రంలో. కేంద్రం 2015-16 ఆర్థిక సంవత్సరంలో 2000 కోట్లకి పైన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద రాష్ట్రానికి ఇస్తే ఇప్పటి వరకు 7-8 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటి వరకు లబ్ధిదారుల లిస్టు కేంద్రానికి రాష్ట్రం అందజేయలే.
అక్కడక్కడ ఇల్లు కట్టిండ్రు, అవి కట్టి 4-5 ఏళ్ళు అయిపోతున్నాయి, అవి కూలిపోతున్నాయి కూడా, చాలా జాగాలలో కూలిపోతున్నాయి. ఇట్లా గట్టిగా గెలుకుతే సిమెంట్ రాలుతాయి, ఇటుకలు కూలుతాయి. ఆ పరిస్థితికి చేరినాయి కానీ ఎవ్వరికి కూడా అలాట్మెంట్ అయితలేదు. మీకు ఈయన ముఖ్యమంత్రి ఉన్నంత కాలం తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్క పేద మహిళకి అతిపెద్ద శాపం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి. ఈయన ముఖ్యమంత్రిగా 2018 దాకా మీకు ఇయ్యలేదు. 18లో ఏమన్నాడు? ఒక ఇల్లు కట్టుకోవాలంటే 20 సంవత్సరాల స్వప్నం అది, 20 సంవత్సరాల కల, ఎవ్వరికి ఇల్లు కట్టాలన్నా అని అన్నాడు. అన్నాక కట్టిస్తాము అన్నాడు. 2018లో మళ్ళొకసారి మహిళలందరూ కూడా మన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఓటేసి పెద్ద ఎత్తున వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ గెలిపించారు. గెలిపించినాక 2020-21 సంవత్సరంలో వినాలే మీడియా మిత్రులందరూ కూడా ఇదే న్యూస్. ఇక నేను తిడతా, వీళ్ళు చేసే పనులు ఎట్లుంటాయో మీకు చెప్తా ముందు. చెప్పినాక అట్లా పనులు చేసిన వాళ్ళని తిట్టకుండా ఏం చేయాలి? మీరు ఏం చేస్తారంటే నేను తిట్టినా అని తిట్లు రాస్తారు, తిట్లు రాస్తారు. మీరు అది రాయకుండా సబ్జెక్ట్ రాయదు దయచేసి. ఈ సబ్జెక్ట్ విన్నాక మీరు కూడా తిడతారు, నేనే కాదు. 2020-21 సంవత్సరం ఆర్థిక సంవత్సరం డబుల్ బెడ్రూమ్ల కోసం కేటాయించింది 10,000 కోట్లు మన బడ్జెట్ల. తెలంగాణ బడ్జెట్ల 10,000 కోట్ల రూపాయలు కేటాయించారు.
వేస్ట్ అది.
2021-22 మొట్టమొదట 10,875 కోట్లు కేటాయించారు.
ఓట్ల సక్సెస్ అయిందనుకో కంపెనీ ఇదే కలర్ నీ కలర్ నచ్చకపోతే కలర్ కానీ కలర్ ఇప్పుడు ఈ కలర్ అవైలబుల్.
అంటే దాదాపు 875 కోట్లు పెంచిండ్రు. పెంచినాక మళ్ళీ ఏమనిపించిందో ఏందో, మీ మీద తెలంగాణ రాష్ట్ర మహిళల మీద ప్రేమ తక్కువైందేమో, ఒకటేసారి 10,875 కోట్లకెళ్ళి రివైజ్డ్ బడ్జెట్ చేసి 6,000 కోట్లు కుదించిండు, తగ్గించేసిండు. చేసి 4,875 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే 2021లో 10,000, 21-22లో 4,875 కోట్లు. దాని తర్వాత 22-23 అంటే మొన్నటిదాకా, మొన్న మార్చి దాకా ఉన్న ఆర్థిక సంవత్సరంలో 3,650 కోట్లకి ఇంకా కుదించిండు. అంటే ఫస్ట్ ఇయర్లా 10,000, సెకండ్ ఇయర్ లా 4,875, మళ్ళా మొన్నటిదాకా మార్చిలో ఉన్న ఆర్థిక సంవత్సరంలో 3,650, అంటే ఇది 15,000 అయిపోయి దాదాపు ఒక 18,500 కోట్ల రూపాయలు గత 3 ఆర్థిక సంవత్సరాలల్లో డబల్ బెడ్రూమ్ కి కేటాయించడం జరిగింది. ఎవరు కేటాయించిండ్రు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో దీన్ని కేటాయించాడు. దాని తర్వాత వీళ్ళ కర్మగాలి, కల్వకుంట్ల కర్మగాలి, ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఒక అధ్యయన కమిటీ వేసి ఆ కమిటీకి నన్ను చైర్మన్ గా చేసింది. చేస్తే ఏం చేస్తాం? పని చేస్తాం. పని చేసినాక ఈ 18,500 కోట్ల రూపాయలు, 18,500 క్రోర్స్ ఏడి ఖర్చు పెట్టిండ్రు అంటే, ఇది నేను ఆడిటింగ్ చేసింది కాదు, బీజేపీ ఆడిటింగ్ చేసింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఆడిటింగ్ చేసింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడిటింగ్ చేసిన ఆడిట్ రిపోర్టు ప్రకారం ఈ 18,500 కోట్లల్లో నయా పైసా కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల మీద ఖర్చు చెయ్యలేదు. అందుకనే చెప్తున్నా మీకు రాదు. కేసీఆర్ అనేటోడు, నేను మంచి భాష మాట్లాడుతున్నా కాబట్టి ముఖ్యమంత్రి ఉన్న రోజులు మీకు రావు. అస్సలు మాట్లాడాలంటే ఆ బతుకున్నంత కాలం మీకు రావు. తెలంగాణకి పట్టిన అతిపెద్ద దరిద్రం
మైక్
కల్వ చంద్రశేఖరరావు. మళ్ళా దరిద్రం మల్టిప్లై అయింది. ఉండగాలు ఒకడే ఉండొచ్చు కదా అని కొడుకుని తెచ్చి పడేసిండు రాజకీయాలలో, బిడ్డను తెచ్చి పడేసిండు.
ఏ జరుగుమనరా.
ఏం చేస్తారు? స్కాములు తప్ప ఏం చేయరు. గంజాయి విక్రయాలు పెంచుతారు. వస్తా, అన్నిటికి వస్తా. ఇవి అయిపోయినాక ఇంకొక వాగ్దానం. హలో, ఇంకొక వాగ్దానం. 2018 ఎలక్షన్లలో మీ అందరికి యాద ఉంటది, కాంట్రాక్టర్లు దొరుకుతలేరు, అందుకనే వేగవంతంగా అయితలేదు, కాబట్టి ఈసారి మళ్ళీ ఒకటేయండి, నేను వేగవంతం చేపిస్తా, ఖాళీ ప్లాట్లు ఉన్నోళ్ళకి 5 నుంచి 6 లక్షలు ఇస్తా అని ఎన్నికల ప్రణాళికలు పెట్టిండు టీఆర్ఎస్ ఎన్నికల ప్రణాళికలు.
సెల్స్ ఎత్తుండే మైక్.
అవునా మీడియా మిత్రులు? అంతే కదా, నిజమే కదా? పెట్టినాక 4 సంవత్సరాలు దాన్ని ఖర్చు పెట్టలే.
ఏ మైక్ ఒకవేళ ఇల్లు వస్తే
ఖర్చు పెట్టకుండా దానికి రూపాయి ఇయ్యలే, ఏ ఒక్కడికి ఒక్క ప్లాట్ ఇయ్యలేదు, ఒక్కడికన్నా ఒక్క ప్లాట్ కూడా 5 లక్షలు 6 లక్షలు ఇయ్యలేదు. ఇక ఏమైతుంది, 2023 సంవత్సరం డిసెంబర్ లో మళ్ళా ఎన్నికలు వస్తాయని మొన్న గతమైన ఆర్థిక సంవత్సరం 2022-23 సంవత్సరంలో 12,000 కోట్ల రూపాయలు ఈ ప్లాట్లున్నోళ్ళకి, ఖాళీ ప్లాట్లు ఉన్నోళ్ళకి ఇల్లు కట్టుకోనీకే పైసలు కేటాయిస్తున్నామని మళ్ళా ఎవడన్నాడు? ఈ శాపం ఉన్నది కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న ఒక పీడ ఉన్నది కదా, ఆయన అల్లుడు హరీష్ రావు అనేటోడు చూడనీకి ఒంటెంత పొడుగు ఉంటాడు, బుర్ర మోకాళ్ళు ఉంటది, అరికాళ్ళు ఉంటది. 12,000 కోట్ల రూపాయలు ఖాళీ ప్లాట్ ఉన్నోళ్ళకి 5 లక్షల నుంచి 6 లక్షలు ఇస్తామని చెప్పినోడు 3 లక్షల రూపాయలు కేటాయించాడు బడ్జెట్ల. 3 లక్షల రూపాయలు కేటాయించి ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి 3,000 ఇళ్లు కట్టిస్తాము అన్నాడు. అట్లా లక్ష కాదు 3,57,000 ఇండ్లు అవుతాయి. 3,57,000 ఇండ్లు అయితే 119 నియోజకవర్గాలు. అట్లా చేసి మళ్ళా మనందరు నమ్మాలి కదా. మనం ఎట్లయితే యువతకు అందరికి మీ అందరికి 3,016 ఇస్తుండు కదా, 16 రూపాయలు పెడతాడు, నమ్మాలి. అదే ఇవేదో ఇలా మన హిందుత్వం కూడా ఉన్నది, కట్నం పెట్టినట్టు మంచి మంచి నెంబర్ ఉన్నది, 16 కూడా పెట్టిండు అని నమ్మాలి, నిజంగా ఇస్తాడేమో అనుకోని. అట్లా 3,57,000 ఇండ్లది దానికి 43,000 ఇండ్లు అదనంగా యాడ్ చేసిండు. ఓళ్ళకట నిర్వాసితులకట. నిర్వాసితులు అంటే ఇగో మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కింద ఇల్లు కోల్పోయిన వాళ్ళు, పొలాలు కోల్పోయిన వాళ్ళు, వాళ్ళందరూ అసుంటోళ్ళకట 43,000 ఇండ్లు ఇచ్చి 4 లక్షల ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు. డబ్బులు ఇస్తా అన్నాడు ప్లాట్ ఖాళీగా ఉంటే. 43,000 ఏడికెళ్ళి వచ్చినాయి? ఏమన్నా సర్వే చేసినావా? ఏంలే, మందు కొట్టుకుంటా అరే 4 లక్షలు చేయండి రౌండ్ ఫిగర్. హరిగా, ఈ హరిగా అంటే తెలుసా? హరీష్ రావు. అరే హరిగా, ఆ 3,57,000కి 43,000 కలుపురా, 4 లక్షలు అంటే ఈయన నీకు సొంపు ఉంటది అంటే ఆ లంబుగాడు కలిపిండు. దాన్ని ఎందరు నిర్వాసితులు ఉన్నాడు సర్వే చేసింది లేదు, ఎందరికి నిజంగా ఇల్లు కోల్పోయినరు, పొలాలు కోల్పోయినరు సర్వే చేసింది లేదు. సర్వే ఏంది? బ్లూ లేబుల్ బాటిలు గ్లాసులో పోయాలి, తాగాలి, ఆ తాగుడే సర్వే. 4 లక్షలు ఇల్లు అన్నాడు. అబ్బా, వీడు 12,000 కోట్ల రూపాయలు చేసిండు. ఏం చేసిండ్రా బై, ఆర్థిక సంవత్సరం అయిపోయింది. మళ్ళా నేను మళ్ళా దాంట్లో అధ్యయనం చేస్తే బడ్జెట్ పేపర్లన్నీ ఈ హరిగాడు ఏం బడ్జెట్ పేపర్ ప్రవేశపెట్టిండో మీ అందరికి ఆన్లైన్ లో దొరుకుతాయి. ఆ పేపర్లన్నీ తెప్పించి చదివిన. చదివితే 12,000 కోట్ల రూపాయలల్లా ప్లాట్, ఖాళీ ప్లాట్ ఉన్నోడికి లొట్ట పీసు ఉన్నది, లొట్ట పీసే ఉన్నది. అవన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి కేటాయిస్తున్నట్టు రాసి ఉన్నది వాళ్ళు ప్రవేశపెట్టిన పేపర్లల్లో. ఇక దీన్ని ఏమనాలో చెప్పుండ్రి. చదివితే ఖాళీ ప్లాట్ ఉన్నోడికి గుడ్డి సున్నా ఏమీ లేదు. మళ్ళీ ఈ 12,000 కోట్లతో ఏమన్నా డబల్ బెడ్రూమ్ కట్టిందా అంటే వాళ్ళ ఆడిట్ రిపోర్ట్ ప్రకారం అది కూడా లేదు. ఈ 12,000 కోట్లు, మళ్ళా 18,500 కోట్లు, 30,000 కోట్ల రూపాయలు కాళేశ్వరంలో ముంచిండు. అందులోకెళ్ళి 10,000 కోట్ల రూపాయలు మింగిండు. ఆ 10,000 కోట్ల రూపాయలు బిడ్డకి ఇచ్చిండు. ఆ బిడ్డ పోయి ఢిల్లీ ప్రభుత్వం తోటి కుమ్ముక్కై ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం తోటి లిక్కర్ స్కామ్ చేసింది. ఆ 10,000 కోట్ల రూపాయలకెళ్ళి 100 కోట్ల రూపాయలు ముడుపులు అందించింది అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వానికి. ఈ అందించింది కదా, ఈమె పెద్ద ఐరన్ లెగ్గన. ఈమెతోటి ఎటువంటి సంబంధం ఎవడు పెట్టుకున్నా అది జైలుపోతాడు. ఆడు అనవసరంగా సిసోడియా కనుక తెలియక వాడు ఏం చేసిండు, ఈమెతోటి సంబంధం పెట్టుకున్నాడు. లావాదేవీల సంబంధం పెట్టు పీకిండు. 6 నెలలు అయింది ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి. ఎవరన్నా విదేశీలలో మన మోదీ గారేమో పర్యటన చేసుకుంటే భారతదేశం గౌరవం పెంచుతుంటే, భారతదేశం అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంది? ఢిల్లీ, మన రాజధాని. ఆ రాజధానిలో ఎవరి ప్రభుత్వం ఉన్నది? కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఉన్నది. అక్కడ డిప్యూటీ సీఎం ఎవరు? సిసోడియా. ఏడున్నాడంటే తీహార్ జైలు ఉన్నాడు. ఒక దిక్కేమో మోడీ మన గౌరవం పెంచుతున్నాడు, ఇంకోటేమో ఇసుంటి దిక్కుమాల పార్టీలు, దిక్కుమాల నాయకులు, ఈ కేజ్రీవాల్, కవిత లెక్క వీళ్ళందరేమో మన గౌరవాన్ని తగ్గిస్తున్నారు. అది మళ్ళా ఇవన్నీ ఇప్పుడు అర్థమైనాయి కదా లెక్కలు. రానున్న ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీకి ఎందుకు వేయాలో చెప్పాలా మీకు? ఇప్పుడు అది చెప్తా మీకు, ఇండ్లు ఎందుకు వస్తుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే. ఇవ్వండి, ఇది కూడా ఈ లెక్కలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెప్పించిన లెక్కలు. ఈ మన జిల్లాలనట వీళ్ళట ఎన్ని కట్టిరట? 5, 8, 10,000 ప్లస్ బాన్సువాడ 12,000 ఇల్లు కట్టిరట మన జిల్లాల. కట్టిరావా? ఇచ్చిర్రా? వాళ్ళకన్నా ఒక్కటొచ్చిందా డబల్ బెడ్రూమ్ ఇల్లు? ఒక్కళ్ళని చేతెత్తురు ఒక్కళ్ళన్నా. మీ కెమెరాలు మీడియాలు తిప్పుర్రాబా, ఇందరు ఉన్నారు ఈడ, ఇంత వేల మంది ఉన్నారు, ఒక్కళ్ళకన్నా వచ్చిందా? రాలే. మన మీడియా మిత్రులు ఈడ సాక్షి కూడా ఉంటుంది, మీ యజమాని ఆయన రాష్ట్రంలో కూడా మన పక్కకి ఆయన కంటే ముందు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. వాళ్ళ రాష్ట్రంలో 7,98,000 ఇండ్లు అయిపోయినాయి. అపయపీరు 8 లక్షల ఇండ్లు చంద్రబాబు ఉన్నప్పుడు చేసుకున్నాడు, జగన్ ఉన్నప్పుడు చేసుకున్నాడు. అటు చంద్రబాబు పత్రికల ఛానల్ కూడా రాయండి, జగన్ పత్రికల ఛానల్ కూడా రాయండి. మిమ్మల్ని మెచ్చుకుంటున్నాం. మీరు కేంద్రం నుంచి 2 లక్షలు తెచ్చుకున్నారు, 2 లక్షలు తెచ్చుకొని వీళ్ళు ఇన్ని పైసలు వేసిండ్రు, ఆంధ్ర ప్రజలకి 8 లక్షల ఇల్లు కట్టించిండ్రు. మరి మన రాష్ట్రం వచ్చింనాడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా వచ్చింది. ఒకటే రోజు పుట్టినాయి రెండు కూడా, అంతే కదా, రెండు కూడా కొత్త రాష్ట్రాలే. ఇది ఇటు పక్కకు పెడితే పక్కకి తమిళనాడులో అది కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రమేం కాదు కదా, ఆడ 5,31,000 ఇల్లు అప్పచెప్పిండ్రు. మనోడు ఏం చేస్తున్నాడు? మన గాడిద గాడిదలు కాసుడు తప్ప వేరే పని చేస్తలేడు. చెప్పుర్రి, ఇవన్నీ గిట్ల పని చేసుకుంటా ఉంటే, గిట్ల మోసాలు చేస్తా ఉంటే తిట్టకి ఏం చేస్తాం? ఇక మా మల్లికార్జున రెడ్డి గారు మాట్లాడుకుంటూ వాళ్ళ బావని బామ్మడిని బాగా యాద్ చేసుకున్నాడు. వాళ్ళ బామ్మడి వాళ్ళు తెలుసా? మన ప్రియతమ ఆరేడివి మంత్రి ప్రశాంత్ రెడ్డి. ప్రశాంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఈ మధ్య అంటే, నా తల్లిదండ్రులు తిడుతున్నాడు. నా తల్లిదండ్రులు తిట్టచ్చట కాబట్టి వాళ్ళ కవిత ఏదైతే అవినీతి పరురాలో, ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతి పరురాలు మీ కవిత. ఆమెనట ఏమన్నా అంటేనట నేనట మొక్కు నేలకి, నా మొక్కు కాదు బూటు కూడా రాయేది నేలకి. మీడియా మిత్రులు చెప్పుర్రి, అక్కకి చెప్పుర్రి, నా చెప్పు కూడా రాయ నేను, ముక్కు కాదు. వాళ్ళ అయ్య ముక్కు రాస్తే వంగబెట్టి ఒక రోజు బాధాప్త రాత, అదే గజ్వేల సిద్దిపేట కానీ రాత అదే రోడ్డు మీద. ఈమె పెద్ద పుణ్యాత్మురాలు, పెద్ద ఐరన్ లెగ్ మాస్టర్, ఈమె కంటే ముక్కు రేళ్ళకు రాస్తారట. ఇక ఈ ప్రశాంత్ రెడ్డి పుట్టుకనేమో వేల్పూర్లో పుట్టిండు. ఇక మొన్న భీమగల్ వేయండు. భీమగల్ పోయి బస్ డిపో కట్టాలి. ఆడ బస్సు డిపో కడతా అని వాగ్దానం చేసిండు. ఎన్నడు చేసిండు వాగ్దానం? ఏ సంవత్సరం? 14 ఎలక్షన్, 18 ఎలక్షన్, 18 ఎలక్షన్లలో భీమగల్లా ఏంది పెద్ద బంగారు ప్యాలెస్ కాదు, ప్యాలెస్ ఏమంటారు తెలుగులో? భవనం, బంగారు రాజభవనం కాదు, ప్రగతి భవన్ లెక్క కేసీఆర్ కట్టున్నట్టు బస్సు డిపో కడతా అన్నోడు మొన్న వేయండి. మళ్ళా రేపు పెద్ద ధర్నా ఉన్నది బీజేపీ ఆడ ఆ బస్సు డిపో కోసం. ఆ ధర్నా ఉన్నదని నిన్ననో మొన్ననో వేయండి. పోయి మన ఈ ఎమ్మెల్యేని కూడా తీసుకుపోయిండు, వాళ్ళు రూరల్ ఎమ్మెల్యేని. ఆయనని తీసుకుపోయి, ఆయన ఆర్టీసీ చైర్మన్, పక్కకు ఆయన ఉన్నాడో లేదో తెలియదు, పోయి పైసలు లేవట, ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, మొత్తం జీవన్ రెడ్డికి అప్పచెప్తే ఆర్టీసీ ఏడికెళ్ళి ఉంటుందా లాభంలా? ఏడికెళ్ళి ఉంటుందా? ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, బస్సు డిపో కట్ట. బస్సు డిపో కట్టనోడు మీకు డబల్ బెడ్రూమ్ కడతాడా? దళిత బంధు 10 లక్షలు ఇస్తాడా? ఓ 50 లక్షలు కోటి రూపాయలు ఎంత ఉంటుంది ఎస్టిమేట్ బస్సు డిపోకి? 2 కోట్లు ఎంతనో ఉంటుంది. ఓ 20 మందికి దళిత బంధు ఇస్తే బస్సు డిపో అయిపోతుంది. ఇక బస్సు డిపో పైసలు లేవు అన్నోడు మీకు ఇస్తాడా? దళిత బంధు ఇస్తాడా? బీసీ బంధు ఇస్తాడా? ఇంకేమేం బంధులు? ముస్లింలకి 1,00,000 రూపాయలు ఇస్తారట. ఏడికెళ్ళి ఇస్తాడు? బస్సు డిపోకి పైసలు లేవట. ఇల్లు కట్టాలంటే పైసలు లేవు, బస్సు డిపో కట్టాలంటే పైసలు లేవు. పోలీసు వాళ్ళు ఉన్నారా ఈడ? నా అనుకుంటారు కదా, స్టేట్ పోలీసు వాళ్ళు కూడా ఉన్నాడు. జీతాలు వచ్చినాయా? ఆయన ముఖం చూడు, జీతాలు లేవు, లెక్చరర్లకు జీతాలు లేవు, యూనివర్సిటీలలో టీచర్లు లేరు, ప్రొఫెసర్లు లేరు, హాస్పిటల్లో డాక్టర్లు లేరు.
వీళ్ళు ఇక మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తారవ్వా. ఇది మళ్ళా ఏం చేస్తుండు ప్రశాంత్ రెడ్డి? పైసలు దేనికున్నాయి? గంజాయి పెంచుకుంటావు. మొన్న మళ్ళా మాట్లాడుకుంటా స్పీచ్లా ఇగోరు పోలీసు వాళ్ళు అందరూ గంజాయి విక్రయాలు చేసేళ్ళ మీద స్ట్రిక్ట్ గా ఉండాలి, పనిష్మెంట్ ఇవ్వాలి, నా కుటుంబ సభ్యులు వాళ్ళు ఫోన్ చేసినా పైరవీలు చేసినా వినొద్దు అని ఆయనే చెప్పుకుంటున్నాడు. అంటే నీ కుటుంబ సభ్యులు గంజాయి దందా చేసుకుంటా పోలీసు వాళ్ళ మీద ప్రెషర్ పెడుతున్నారు, ఆయన్నే ఒప్పుకుంటున్నాడు. నా ఫాలోవర్లు ఫోన్లు చేసినా వినొద్దు అంటే నీ ఫాలోవర్లు ఫోన్ చేస్తున్నట్టే కదా ఈయన. అందుకనే చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళు ఓడగొట్టుడు చాలా ఈజీ, అల్కా ఓడగొట్టచ్చు. అందుకనే ఇందూరు జిల్లా, ఇందూరు పార్లమెంట్ ల 7కి 7 భారతీయ జనతా పార్టీ గెలుస్తారు. అందుకే చెప్తా, అందరూ బాగుపడతారు. కేంద్రానికి వెళ్ళి వచ్చిన నిధులు ఏమొత్తలేవు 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 అన్నోడు మొన్న 5,500 కోట్ల రూపాయల దానం, కేంద్రం ఇచ్చిన దానం ప్రశాంత్ రెడ్డి మోకాన కొట్టిన లెక్కలు కొడితే అప్పుడు ఒప్పుకున్నాడు. మళ్ళా అన్న కూడా ఒప్పేసుకున్నాడు ఇమీడియట్ గానే, మంచోడే. కానీ దౌడపల్లి రాళ్ళగొట్టి నిజాలు చెప్పాలి, దౌడపల్లి రాళ్ళగొట్టినట్టు చెప్పాలి, రాళ్ళగొట్టి కాదు రాళ్ళగొట్టినట్టు. మీరు ఎట్లా రాసుకోరు ఫరగూడ. అయిపోయినాక ఈరోజు అందరికి అన్నిటికంటే ఎక్కువ మంటలు అవుతుంది మహిళలకే. ఇవన్నీ తీసుకుపోయి టీఆర్ఎస్ పార్టీ పేరు బీఆర్ఎస్ పార్టీ మార్చింది. బీఆర్ఎస్ పార్టీ మార్చి మహారాష్ట్ర తిరుగుతుండు ఈ మధ్య. మహారాష్ట్ర తిరిగి ఏం చేస్తుండవా, ఏం చేస్తుండు? ఆడ పార్టీ వేస్తారట. ఆడ పార్టీ వేయించి ఆడ జిల్లా అధ్యక్షులని నియమించిండు. ఆడ జిల్లాల అధ్యక్షులను నియమించి ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు గట పార్టీ పనులు చేయనికే నెలకి 10 లక్షల రూపాయల పైసలు, నెలకి 10 లక్షల రూపాయలు. మళ్ళా ఆడు తిరుగుతానికి ఫార్చునర్ కార్ 40 లక్షలు, ప్రతి జిల్లాకి 40 లక్షలు కారు జిల్లా అధ్యక్షుడికి, 10-10 లక్షల రూపాయలు నగదు ప్రతి నెలకి. ఏడుకెళ్ళొచ్చినాయి? ఏడుకెళ్ళొచ్చినాయిరా? పాస్పోర్ట్ దందా అయితే వచ్చినాయి. మొత్తం మీ పైసలు, మీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పైసలు, అవునా కదా? మీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ 30,000 కోట్లు గత 4 సంవత్సరాల నుంచి కాళేశ్వరంలో ముంచి అందులోకెళ్ళి వచ్చిన కమిషన్ల పైసలు మహారాష్ట్రలో పోయి బీఆర్ఎస్ పార్టీ పెంచనీకే ఆడ ప్రతి నెల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు ప్రతి నెల. మొన్న ఏదో ఎడబెడతానికి పోయినట్టు ఈయన ఎంబడి 600 కార్లు పోయినాయి. 600 కార్లు తీసుకొని పోయి హైదరాబాద్కి వెళ్ళి మారా. ఓడన్నా అకలు ఉన్నోడు ముఖ్యమంత్రి కానీ పెద్ద లీడర్ కానీ ఓడన్న పక్క రాష్ట్రానికి పోతే హెలికాప్టర్లో పోయి సావాలి కానీ ఒక్కడు ఎక్కాలి కానీ 600-700 కార్లు వేసుకొని పోతారా అండి? 600-700 కార్లు పక్క రాష్ట్రానికి వేసుకొని పోతారు ఓడన్నా? మొత్తం సిటీలో ట్రాఫిక్ జాము, రాష్ట్రం అంతా ట్రాఫిక్ జాము, మహారాష్ట్రలో ట్రాఫిక్ జాము. అక్కలు తక్కువడు గిసుంటోళ్ళు మొక్కు నీళ్ళకేసి రాయాల. ఇన్నా కవిత, ఓ కవిత, నువ్వు నిలబడేది లేదట, నిలబడదన్నాట కదా, నిలబడన్నదట కదా. ఇక నువ్వు నిలబడనప్పుడు నీ గురించి ఎందుకు నాకు? నీ దారి నువ్వు చూసుకో, నీ దారి చూసుకో, నా పని నేను చేసుకుంటా. ఇంకో నీ గురించి ముచ్చట కూడా అనవసరం. ఓకే, అంతేనా? నిలబడా అన్నదా, నిలబడతానదా? నిలబడన్నదా? ఇక నిలబడన్నప్పుడు ఎందుకు ఆమె ఎందుకు ఇచ్చిపెట్టారు? అదేదో ఈడీ సిబిఐ చూసుకుంటారు టైం వచ్చినప్పుడు. Thank you. Bharat మాతాకి.